మీ మీరు వచ్చేసి ఆ, మీ జర్నీ చెప్పండి నాకు ఆ, రవితేజ్ గారితో.
నేను వాల్టర్ వీరయ్యకి వన్ ఆఫ్ the రైటర్గా నేను చేశానండి.
ఓ సూపర్.
సో అప్పుడు సార్తో పరిచయం అయింది. So second day third day sir దగ్గర కూర్చుని వెళ్ళి అడిగాను, సార్ నా దగ్గర కథ ఉంది అంటే, నేను యాక్చువల్ ట్వంటీ టూ టూలో చెప్పాను, అడిగాను. అడిగితే ట్వంటీ త్రీ అంతా బిజీగా ఉన్నాను, ట్వంటీ ఫోర్ మిడ్ దాకా ఉన్నా, వెయిట్ చేస్తానంటే చెప్పాను అన్నారు.
ఫస్ట్ అదే చెప్తారు తెలుసా, ఫస్ట్ అదే చెప్తారు.
ఫస్ట్ అదాను
అబ్బాయి టైం టైం వేస్ట్ చేసుకోకంట.
నా బలుపు ఏంటి, ఆహా అంతవరకు ఉన్నారా సరే అయితే ఈలోపు ఇంకోటి చేసుకుని వస్తానా.
ఇంకోటి చేసుకుని అంటే ఆల్టర్నేటివ్ నేను అంతసేపు ఆల్రెడీ ఆ ఎక్స్ప్రెషన్లోనే నేను ఆ రోజు తెలియలేదు. తర్వాత ఆ ఎక్స్ప్రెషన్ రీకలెక్ట్ చేసుకుంటాం కదా, ఓహో నువ్వు అనుకుంది ఇదా, తనే అనుకుని ఉంటాడంటే అబ్బో అప్పుడు దాకా మన కష్టం, మనం ఉండలేము, అప్పుడు దాకా ఆగలేము అని చెప్పి ఏదో పాపం దాని ప్రయత్నాలు దాన్ని మొదలెట్టుకుంటున్నాడు.
నేను మళ్ళీ యాక్చువల్ ట్వంటీ త్రీలో చెప్పాను, ట్వంటీ త్రీ జాన్లో చెప్పాను సార్ కథ. సార్ కథ చెప్పినప్పుడు ఆ డైలాగ్ వచ్చిన వర్క్ అది అంతా అవుతూ ఉంది. అది ట్వంటీ ఫోర్లోనే స్టార్ట్ అయింది సార్ చెప్పినట్టు.
అంతే.
అంతే, ఆ టైంలోనే మారదు. ట్వంటీ ఫోర్లోనే టైం కూడా.
దేని టైం పడుతుంది, ఊరికే అయిపోతాయి పనులు.
అవునవునవును. అది మనకేంటంటే ఫస్ట్ సినిమా అని ఒక చిన్న ఇది ఉంటుంది కదా, కానీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. నేను అసలు అంటే ఫస్ట్ సార్తో జర్నీ, ఫస్ట్ బాబీ గారికి కోన వెంకట్ గారికి thanks చెప్పాలి. ఎందుకంటే నాకు వాల్టేర్ వేరే మూవీకి ఆయన చెప్పడం, తర్వాత సార్తో పరిచయం అవడం నాకు చాలా హెల్ప్ అయింది. ఆ తర్వాత సార్తో జర్నీ కానీ యాక్చువల్ నేను అవును.
మళ్ళీ వెంకటే వచ్చాడు, కరెక్ట్, వెంకటే వచ్చాడు నాది.
ఇంకొకటి ఏంటంటే సార్ ఓకే చేసినప్పటికీ నాకు సామాజిక వర్గం మూవీ రిలీజ్ అవ్వలేదు. సామాజిక వర్గం మూవీ హిట్ అవ్వలేదు. నేను చెప్పేసిన తర్వాత ఓకే అయిన తర్వాత మూవీ రిలీజ్ అయ్యి హిట్ అయింది. అప్పుడు రైట్ ఎవరంటే భాను అని అప్పుడు తెలిసింది. సో అది చూసి సార్ అవ్వలే నాకు, యా నాకు కథ విన్నారు, నన్ను చూశారు, నమ్మారు, అప్పుడే ఇచ్చారు సార్.
బట్ యా లేదు లేదు, రా రమణలో నేను అదే ఇందాక చెప్పాను కదా, హిట్ ఫ్లాప్ కాదు, కొత్త పాత కాదు, నచ్చితే చేసేస్తారు.
యా అవును, యా అవును అవును.
అండ్.